Hello friends, welcome back to SLP farms YouTube channel Ravulapalem అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మంచి క్వాలిటీ కలిగిన పుంజు పెట్టపిల్ల, రెండు పిల్లలే. ఒకసారి వీడియో క్లియర్గా విన్న తర్వాత కాల్ చేయండి. సో దీని వివరాలు వచ్చేసరికి ఇవి వయసు వచ్చేసరికి దగ్గర దగ్గర 3 నెలల లోపే వీటి వయసు అనేది ఉంటుంది. అలాగే వీటి కాస్ట్ విషయానికి వచ్చేసరికి రెండు కలిపి 3000గా చెప్పడం జరిగింది. అలాగే ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా మీకు అందించడం జరుగుతుందండి. ఏరియాలు వచ్చేసరికి ఏ ఏ ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది అంటే కాకినాడ, విజయవాడ, హైదరాబాద్ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే మేము అందించగలమండి. సో అలాగే చుట్టుపక్కల ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మన ఫామ్ దగ్గరికి విజిట్ చేసి తీసుకోగలరు. అలాగే వీటితో పాటు వీటి బ్రీడర్లను కూడా మీకు చూపించే అవకాశం కూడా ఉంటుంది ఫామ్ దగ్గరికి వచ్చారంటే మీరు. ఇంకా ఏదైనా వివరాలు మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మన వివరాలు వచ్చేసరికి Sri Lakshmi Prasanna quality chick farms, Ravulapalem area. Contact number అనేది టైటిల్ మరియు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకు ఏదైనా వివరాలు క్లియర్ కట్గా తెలుసుకోవాలనుకుంటే అక్కడి నుంచి కాంటాక్ట్ అవ్వండి. మంచి పిల్లలు, క్వాలిటీ కలిగిన పిల్లలు, వీడియోలో క్లియర్గా చూడండి. మీకు నచ్చితే కంపల్సరీగా కాంటాక్ట్ అవ్వండి.